హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇకపోతే నేనైతే వారం రోజుల నుంచి అయితే వీడియోలు పెట్టట్లేదండి. ఎందుకు పెట్టట్లేదంటే మేమైతే మా తమ్ముడాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడైతే మనం వీడియోలు పెట్టుకునే అంత నెట్ అయితే అక్కడ లేదు అని చెప్పి అక్కడైతే నేను ఇంకా వీడియోలు పెట్టడం అనేది అస్సలు కుదరలేదు. ఇక మేమైతే నైట్ అయితే వచ్చామండి. నైట్ వచ్చేసరికి పన్నెండు ఒంటి గంట అయితే అయ్యింది. ఈ వారం అంతా వీడియోలు పెట్టలేదు కదా, నాకు కూడా చాలా అంటే చాలా బాధగా ఉంది. ఇక నుంచి ఇక మొదలు పెడదాం కదా. ఇక చాలామంది ఏంటంటే మటన్ కూర అయితే చాలామంది చేయమని నాకు కామెంట్స్ అయితే చేశారండి. ఇక స్టార్టింగే ఇంకెందుకు మీకు ఇష్టమైందో చేద్దాం కదా అని చెప్పి మటన్ అయితే హాఫ్ కేజీ తీసుకొచ్చాను. అది కూడా బోన్లెస్ చూడండి, ఎక్కడ బొయ్యికి అనేది లేదు. రెండంటే రెండు మూలికలు మూలికలు అయితే వేశారు. ఇప్పుడు మనం ఈ కూర ఎలా వండుకోవాలో ఏంటో అనేది ఇంకెందుకు అనేసి వీడియోలోకి వచ్చేస్తే చూపించేస్తానే. ముందుగా అయితే ఇగోండి పొయ్యి అయితే వెలిగించుకొని కళాయి అయితే పెట్టేసుకున్నాను. నేను వారం రోజుల నుంచి మీకైతే చాలా చాలా దూరం అయిపోయాను. ఇక నుంచి అలా జరగదులేండి, ఎందుకంటే అక్కడ అస్సలు నెట్ అనేది ఉండదండి వాళ్ళ ఇంటికాడ. అయితే మనం ఒక వీడియో ఎక్కించాలంటే చాలా అంటే చాలా నెట్ కావాల్సి వచ్చింది అని చెప్పి నేను అక్కడ వీడియోలు కూడా ఇక తీయలేదు ఇక, అందుకని ఆ వీడియోలు కూడా పెట్టలేదు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత చేసుకోవచ్చులే ఇంకా అని చెప్పి ఇంకా వారం రోజులు అయితే అక్కడే ప్రశాంతంగా కొంచెం వీడియోలు అయ్యి ఏమీ లేవు కదా. ఇక మనకి పని ఏముండిద్ది, వీడియోలు ఉంటేనే పని ఉండిద్ది. ఇక పని కూడా అక్కడ ఏం లేదు కాబట్టి ఇక చక్కగా అక్కడ ఉన్నామండి. ఇక వీడియోలు పెట్టడం అయితే అక్కడ అస్సలు అవ్వలేదు. ఇక ఇంటికి వచ్చాం కదా, నేనైతే నైట్ ఒంటి గంట అవుతుందండి ఇంటికి వచ్చేసరికి. ఇక మార్నింగ్ లెగిసి ఇగోండి ఇవన్నీ ప్రిపేర్ చేసి స్టార్ట్ చేద్దాం కదా ఇక మళ్ళీ వీడియోస్ అని చెప్పి ఇక వెళ్ళి హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకొచ్చాము. ఇక నేను ఇంకా ఇక్కడ నుంచి అయితే మీకు వీడియోలు ఏదో ఒకటి పెడతానే ఉంటాను, ఎందుకంటే మనం మా ఇంట్లోనే నేను ఉంటాను కాబట్టి ఇంకెక్కడికి వెళ్ళను కాబట్టి ఇక డైలీ మీకు అనేది వీడియోస్ అనేసి డైలీ వస్తాయండి. ఇప్పుడైతే నూనె వేసేసుకుందాము. హాఫ్ కేజీ కాబట్టి నేను సరిపడ్డ నూనె వేసుకున్నా, ఎక్కువ ఆయిల్ అయితే వేయట్లేదు, కొంచెమే వేసాను చూడండి. రెండు రెండు స్పూన్ల అయిద్ది ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఇక చాలామంది ఏంటబ్బా నందుతో వచ్చు అస్సలు వీడియోస్ అనేది రావట్లేదు అనుకుంటున్నారా? ఇక అయితే ఇక ఆపేదే లేదండి, ఇక వీడియోస్ అనేది కంపల్సరిగా అయితే వస్తూనే ఉంటాయి. చాలామంది మటన్ కర్రీ చేసి చూపించక్క, మటన్ కర్రీ చేసి చూపించక్క అని చెప్పి చాలామంది అయితే నాకు కామెంట్ చేస్తున్నారు. కాబట్టి ఇక మనం స్టార్టింగే మటన్ కర్రీ పెట్టేసేద్దాం, ఇంకెందుకు ఆలస్యం అని చెప్పి ఈరోజు అయితే నేను ఈ వంటకం చేయాల్సి వస్తుంది. మీకు ఈ వారం రోజులు వీడియోలు పెట్టినందుకు నన్నైతే మనస్ఫూర్తిగా క్షమించండి. ఇక నుంచి నేను డైలీ వీడియోస్ అనేది పెట్టడం అనేది జరుగుతుంది. ప్లీజ్ ఎవ్వరు కూడా అబద్ధం అయితే చేసుకోవద్దు. అక్కడైతే నెట్ అనేది అస్సలు ఉండదన్నమాట, అందుకని చెప్పి నేనైతే వీడియోస్ అనేది పెట్టలేకపోయాను. ఎవ్వరు కూడా మమ్మల్ని అబద్ధం అనేది చేసుకోవద్దు. ఏంటబ్బా వారం రోజుల దాకా ఆపేశారు, ఎందుకు ఆపేశారు ఏంటా అని మీకు డౌట్స్ ఉంటాయి కదా, కాబట్టి నేను చెప్తున్నాను. అనుకోకుండా అయితే ఊరు వెళ్ళటం జరిగింది. ఆ ఊరు వెళ్ళిన తర్వాత ఏంటంటే అక్కడ నెట్ అనేది ఏమి ఉండవు కాబట్టి మనకు వీడియోస్ పెట్టుకోవడం అనేది కూడా జరగలేదు. ఇదేనండి మెయిన్ కారణం అయితే ఇదే అనమాట. మళ్ళీ నేను ఇంటికి వచ్చిన తర్వాతే ఇక ఆ వీడియోస్ కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. మళ్ళీ ఇక ఎందుకు ఆలస్యం, మళ్ళీ ఇప్పటికే వారం రోజులు అయిందా, మంగళవారం ఎప్పుడో పెట్టాను నేను వీడియో, ఈ రోజు వారం రోజులు అయింది నేను వీడియోస్ అనేది చేయడం. ఇక మళ్ళీ స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే నేను ఇంకా ఇప్పుడప్పుడే ఎక్కడికి వెళ్ళను అనమాట అని చెప్పి ఇక డైలీ వీడియోస్ అయితే పెడతాం జరుగుతుంది. పచ్చిమిర్చి వేసేసుకుందాం, ఆనియన్స్ కూడా వేసుకుందాం. నేనైతే ఈ వీడియోస్కి దగ్గరగా ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే అండి, నేనైతే ఇంకేం చేస్తాను, నేను కూడా ఇక నాన్ వెజ్ పికిల్స్ చేద్దామని అనుకుంటున్నాను. మీకు దగ్గరగా ఉంటాను, మీకు మిమ్మల్ని ఎప్పుడూ నేను చూస్తూ ఉంటాను, మీరు మమ్మల్ని ఎప్పుడూ చూస్తూ ఉంటారు కాబట్టి మీకు దగ్గరగా ఉండ వస్తుంది కాబట్టి నేను వేరే ఏదైనా బిజినెస్ ఏమైనా చేద్దామన్నా మీకు దగ్గర ఉండడానికి మాకు అస్సలు వీలవుదండి. ఇదైతే వీలవుతుంది కాబట్టి నేను కూడా నాన్ వెజ్ పికిల్స్ చేద్దామని అనుకుంటున్నాను. చేప, రొయ్య, మటను, నాటుకోడి, పారంకోడి అనేది అన్ని పికిల్స్ అనేది నేను చేస్తానండి. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నేనైతే కింద నెంబర్ అయితే మీకు ఇచ్చేస్తాను, ఆ నెంబర్కి వా వాట్సాప్ చేయండి. ఎవరికేం కావాలన్నా మీకు టూ డేస్లో మీకు డెలివరీ అనేది చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, మీరు కొత్తగా మేము పెట్టాలనుకున్నాం కాబట్టి మీరు మీ సపోర్ట్ అనేది మాకు చాలా అంటే చాలా అవసరం అనమాట. మీకు టూ డేస్లో అనేది మీకు డెలివరీ అనేది చేయాలని అనుకుంటున్నాము, చేసేస్తాం కూడా. ఇక మీ ఆర్డర్ బట్టి మాకు ఉండిద్ది అనమాట. ఫస్ట్ ఎవరు ఆర్డర్ ఇస్తారో చూద్దాము. నేను కూడా ఆలోచించానండి ఇంకేమైనా చేస్తే బాగుండిద్దా అంటే, ఏంటంటే మనం ఒక సంవత్సరం ఛానల్ పెట్టి అది పోయింది, ఇంకో ఇంకోటి ఛానల్ పెట్టంగానే మీరు నెల రోజులకే మాకు చాలా అంటే చాలా హెల్ప్ అనేది చేశారు. ఇంక అందుకని మిమ్మల్ని మేము దూరం చేసుకోకూడదని ఆలోచించి నేను ఈ బిజినెస్ అనేది చేయడం జరుగుతుందండి. ఇంకోటి అంటే ఇంకోటి ఇంకోటి అయితే కాదు, ఇది అనుకోండి నేను వీడియోలు తీసుకుంటాను, ఎందుకంటే మీకు అన్నీ లైవ్లో చూపిస్తాను, మీకు లైవ్లోనే కలుపుతాను, మీకు లైవ్ అన్నీ లైవ్లోనే చూపిస్తాను. మీకు ఎటువంటి డౌట్స్ అనేది వద్దండి, అన్నీ మేము లైవ్లో లైవ్లో చూపించిన తర్వాతే మీకు డెలివరీ అనేది జరుగుతుంది కాబట్టి మీరు కూడా చక్కగా మీరు టేస్ట్ చేశాక నాకు కూడా కామెంట్స్ అనేది చేస్తారు కాబట్టి ఇక ఇదైతే మనం దగ్గరగా ఏదైనా మనం చూసుకొని చేసుకొని అన్ని ఈ బిజినెస్ అయితే చాలా బాగుండిద్దండి అని చెప్పి నేను కూడా ఈ బిజినెస్తో దిగడం అనేది జరుగుతుంది. అది కూడా మీ ఎంకరేజ్మెంట్ వల్లనే జరిగిద్ది ఇది కూడా.
ఇప్పుడు మన ఇంట్లో మనం ఎంత నీట్గా అయితే మనం వంట చేసుకుంటున్నామో, మేము ఎవరికైనా పెట్టాలన్నా కూడా అంత నీట్గానే చేస్తామండి. ప్రతిదీ కూడా మీకు అన్నీ ఇదిగోండి ఇలా చూపించి చేసి మీకు లైవ్లో అనేది మేము పెట్టడం జరుగుతుంది. ఏది కూడా మీకు అసలు ఏమి చండాలంగా కానీ బాగోకుండా కూడా ఏమీ ఉండదు. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు. అదే పద్ధతిగా నేనైతే పికిల్స్ అనేది చేసి మీకు డెలివరీ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మరి ఫస్ట్ ఆర్డర్ ఎవరు ఇస్తారో కూడా తెలుసుకుందాం. ఇక మీకైతే స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అనేది ఇచ్చేస్తానండి. ఫోన్ నెంబర్ దానికి వాట్సాప్ చేసినా పర్లేదు, కాల్ చేసినా పర్లేదు, నెంబర్ అనేది మాత్రం మీకు కింద ఇచ్చేస్తాను. మీరు ఎంతమంది నచ్చిందో నచ్చలేదో కూడా మీరు కామెంట్స్ అనేది మాకు చేస్తారు. కాబట్టి ఫస్ట్ టైం నేనైతే ఈ బిజినెస్ అయితే పెట్టదలుచుకున్నాను. ఎందుకంటే మనకి ఈ వంటలు తప్ప ఇంకోటి అనేది తెలియదు. వన్ ఎందుకంటే బయటకు మనం ఏదైనా దేనికైనా బిజినెస్కి ఏదైనా పెట్టుకున్నా, మనం సొంతగా ఓన్గా ఏమైనా పెట్టుకున్నా మనకి ఇంటికి వచ్చి వంట చేసి వీడియోస్ పెట్టే అంత టైం కూడా ఉండదండి. ఇదనుకోండి వీడియోస్ పెట్టవచ్చు, మీకు లైవ్లో మేము మాట్లాడవచ్చు, మీరు మాతో మాట్లాడవచ్చు, ఏదైనా తప్పులు ఒప్పులు ఉంటే మీరు మమ్మల్ని అడగచ్చు, ఏదైనా అడగచ్చు అని చెప్పి నేనైతే ఇక మీకైతే నేను దూరం అవ్వదలుచుకోలేదు. ఏదైనా ఇక మీ ద్వారానే మేము ఇలా ఈ ఛానల్ పైకి వచ్చిందంటే మీరే కారణం అండి. ఏదైనా ఇక మీ ద్వారానే నేను చేయాలనుకుంటున్నాను. అందుకనే చెప్పి ఆలోచించి నేను కూడా ఇది చేద్దాం కదా, పికిల్స్ చేద్దాం కదా, మనకే ఉన్నారు కదా, మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మనకే ఎంకరేజ్మెంట్ చేస్తారు, మనకే సపోర్ట్ ఇస్తారు అని చెప్పి నేను కూడా ఆలోచించి ఈ పికిల్స్ అనే దాంట్లో దిగడం అయితే జరిగిందండి బిజినెస్లో. ఇక ముందుగా ఆర్డర్ తలుచుకున్న వాళ్ళు నాకైతే ఫస్ట్ కాల్ చేయండి. ఇవ్వండి, ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి కదా. నేను పచ్చి మసాలా ఎలా తయారు చేస్తానో మీకు తెలుసు కదా. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన లవంగాలు, మిరియాలు, ఎండి కొబ్బరి అన్నీ వేసి ఇదిగోండి పేస్ట్ అనేది తయారు చేయడం అనేది జరిగింది. ఫ్రెష్గా తయారు చేశాను. ఇప్పుడు వేసేసుకుందాం. నేనైతే సగమే వేసుకున్నానండి, ఎక్కువ వేసుకుంటే మనకి ఘాటు ఎక్కువ వచ్చేసిద్ది. మటన్ అనేసరికి చాలా జాగ్రత్తగా వండుకోవాలి కాబట్టి నేను కొంచెమే వేసుకున్నాను. ఈ మటన్ కూడా చాలా బాగుందండి. బోన్లెస్ మటనే తీసుకున్నాను నేను. ఇదిగోండి రెండు అంటే రెండు మూలికలు అనేది వేశారు. ఇప్పుడు ఈ మటన్ కూడా వేసేసుకుందాము.
ఇది మనకి బాగా వాటర్ అనేది మటన్ మనం శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కున్నాం కదండి. కడుక్కున్న తర్వాత అయితే మనం ఉల్లిపాయలు వేసాము, దాంట్లో కంపల్సరీగా వాటర్ అనేది వచ్చింది కాబట్టి ఇదిగోండి ఓ పది నిమిషాలు మనం ఇలా వదిలేస్తే పసుపు అవి వేసుకొని ఆ వాటర్ మొత్తం మనకి బయటకు వచ్చేసి ఇంకిపోతే చాలా అంటే చాలా ముక్క అనేది టేస్ట్ ఉండిద్దండి అని చెప్పి నేనైతే ఇదిగోండి పసుపు కొంచెం కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. నా ఫేవరెట్ అనమాట కల్లుప్పు అయితే, మీకు తెలుసు కదా. కల్లుప్పు అయితే వేసేసుకుంటున్నాను. వారం రోజులు వీడియోస్ పెట్టకపోయేసరికి నాకైతే పిచ్చి పిచ్చిగా ఉందండి అసలు. మరి మీకు ఎలా ఉందో నాకైతే తెలియదు కానీ, ఎందుకంటే ఎప్పుడు డైలీ మీరు చూస్తారు, నేను చూస్తాను, మీ కామెంట్స్ అనేది మేము చదువుతూ ఉంటాం, రిప్లై ఇస్తూ ఉంటాం, అది అనేది అలవాటు అయిపోయింది కాబట్టి వారం రోజులు మాకు అసలు పెట్టకపోయేసరికి చాలా అంటే చాలా బాధ కలిగింది. అక్కడ పెట్టడం పెడదామన్న నెట్ అనేది అస్సలు ఉండదు కదా, అందుకని చెప్పి నేను పెట్టలేదు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వీడియోలు కూడా ఏం తీయలేదండి నేను. ఇంకెందుకు నెట్ లేని దగ్గరికి ఇంకా వీడియోలు తీసుకుని ఏం చేసుకుంటామని చెప్పి నేనైతే తీయలేదు. మీకైతే అలా అలా పది రోజులు అయితే నేను దూరంగా ఉన్నాను. ఇక ఉండడం అయితే మా వల్ల కాదు, అందుకని చెప్పి రాగానే ఇదిగోండి రాగానే వెళ్ళిపోయి మటన్ కొట్టుకెళ్ళి మన సాహిబ్ గారు ఉన్నారు కాబట్టి మటన్ కొట్టుకెళ్ళిపోయి హాఫ్ కేజీ మటన్ తీసుకొచ్చేసి ఇక వంట అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. చూస్తున్నారు కదా, ఒక పది నిమిషాలు టైం అయితే పట్టిద్దండి. ఎందుకంటే ఇదిగోండి వాటర్ ఇప్పుడే ఇంకా మనకి కొంచెం బయటకు వస్తుంది కాబట్టి ఒక పది నిమిషాలు టైం అయితే పట్టిద్ది. ఈలోపు మా వీడియోకి అయితే కంపల్సరీగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏం అడుగుతున్నారంటే ఏంటి మీకు లైక్లే కావాలా, అసలు కామెంట్స్ వద్దా అని అడుగుతున్నారు. లేదు లేదు, మాకు కామెంట్స్ కూడా కావాలండి. లైక్ చేయండి, కామెంట్స్ కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కంపల్సరీగా కామెంట్స్ అయితే కూడా చేయండి, మేము రిప్లై అయితే ఇస్తాము. ఒక పది నిమిషాలు అయితే దీన్ని అలా వదిలేద్దామండి. అంటే వాటర్ అయితే వచ్చి బాగా ఇంకిపోయింది కాబట్టి మనం కొంచెం కారం కూడా వేసుకుందాము. ఉప్పును పసుపు వేసాం కదా, ఇక ఉప్పు అయితే ఒకసారి చూద్దాము, చాలపోతే వేసుకుందాము. కారం కూడా ఓ రెండు స్పూన్లు అయితే వేసుకున్నానండి నేను. చక్కగా కారం కూడా వేసుకున్నాను కాబట్టి ఈ కారంలో ఉన్న పచ్చివాసన కూడా మనకి బాగా పోవాలి కాబట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా వదిలేద్దాము. ఇలా వదిలేసామంటే పచ్చివాసన అనేది అస్సలు రాదని చెప్పి కూర అని చెప్పి అందుకనే నేను ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా వదిలేస్తానండి.
ఇక అయితే మనం ఈ కారం అయితే ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇక దీంట్లో అసలు పచ్చివాసన అనేది మనకైతే ఏమీ రావట్లేదు. ఇప్పుడు మనకి ఈ కూరకు సరిపడ్డ వాటర్ అయితే వేసుకుందాము. మటన్ కాబట్టి మనకి ముక్క కొంచెం గట్టిగా ఉండిద్ది కదా, నేనైతే కొంచెం నీళ్ళు ఎక్కువగానే వేసుకున్నాను. మనకు ముక్క ములిగేలాగా వాటర్ వేసుకుంటే సరిపోయిద్దండి. అది కూడా మనం ఇదిగోండి ఇలా సిమ్లో అయితే పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నామంటే, ఇక సిమ్లో పెట్టేసుకున్నాం కదా, ఇక మూత పెట్టేసుకుందాము. మనకైతే సిమ్లో అయితే పెట్టాను కాబట్టి ఒక ఖచ్చితంగా ఒక అరగంట అయితే టైం పట్టిద్దండి. ఈలోపు మా వీడియో అయితే ఒక లైక్ అనేది అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఓకే ఫ్రెండ్స్, ఒక అరగంట తర్వాత అయితే మళ్ళీ కలుద్దాం. కూర అయితే ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాం. చక్కగా కూర అయితే అయిపోయిందండి. దీంట్లో కొంచెం మనం గరం మసాలా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలండి. కాకపోతే మేము మా ఇంటి దగ్గర ఉన్న రెండు మూడు కొట్టులతో వెళ్ళాము, ఎక్కడ కొత్తిమీర అనేది లేదు. ఇక ఏం చేస్తాం, కొత్తిమీర లేనప్పుడు ఇక సర్దిపోవాలి కాబట్టి నేనైతే ఇక కొత్తిమీర వేసుకోవట్లేదు. చూసారు కదా, ఇక కర్రీ అయితే అయిపోయింది, చక్కగా సింపుల్లో అయిపోయింది అనమాట. మనకైతే ఇది అరగంట అన్నాను కానీ ముప్పై గంట పట్టిందండి ఉడకడానికి. చూసారా, చూస్తా కూడా ఎంత బాగుందో. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇక ఎలా ఉందో ఏంటో మనం రివ్యూ ఇచ్చేవాళ్ళు కాబట్టి వచ్చేసింది, ఇంకా ఆలస్యం ఎందుకు. ఇప్పుడు కూర ఎలా ఉందో ఏంటో మీకు రివ్యూ ఇచ్చేయాలి కాబట్టి ఇక ఎందుకు ఆలస్యం, నేనే వచ్చేసాను. ఇక ఆల్రెడీ మా పిల్లలు అయితే తినేసారండి. కూర అయితే మాత్రం మామూలుగా లేదు. అందులోనూ నేను మటను బోన్లెస్ తెచ్చాను కదా, చాలా అంటే చాలా బాగుంది. ఒక్క బొయ్యికి అనేది మనకు అనేది లేదనమాట. దీంట్లో మనకి బొయ్యికి అనేది లేదు కాబట్టి కూర కూడా చాలా టేస్టీగా కూడా కుదిరింది. ఇంకో విషయం ఏంటంటే మేము నాన్ వెజ్ పికిల్స్ పెడదామని చెప్పాను కదండి, అదైతే నేను స్టార్ట్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మాకు మా నెంబర్కి వాట్సాప్ చేయండి, లేకపోతే ఫోన్ చేసినా కూడా పర్వాలేదు. మీరు ఎప్పుడు చేసినా కూడా మేము రెస్పాన్స్ అవుతామండి. మీ సపోర్ట్ అనేది మాకు చాలా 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 కావాలి. మీరు సపోర్ట్ చేస్తేనే మేము ఇక దీంట్లో కూడా ముందుకెళ్తామని నాకు బాగా నమ్మకం ఉంది. ఎందుకంటే Nandu achu ఛానల్ పెట్టి నెల రోజులకే మీరు బాగా సపోర్ట్ చేశారు. మా ఛానల్కి చాలా అంటే చాలా పేరు అనేది వచ్చిందండి నెల రోజులకే.
కాబట్టి మీరు మీ పికిల్స్ చేస్తున్నాను, కొత్తగా బిజినెస్ పెడుతున్నాం కాబట్టి దీన్ని కూడా మీ సపోర్ట్ అనేది మాకు చాలా కావాలండి. మీరందరూ సపోర్ట్ చేస్తారు. నా సబ్స్క్రైబర్స్ అందరూ చాలా మంది నాకు సపోర్ట్ చేస్తున్న ఉన్నారండి. ఇంకోటి ఏంటంటే నేను నెంబర్ ఇచ్చాను కదా అని చెప్పి అందరూ ఫేక్గా మాత్రం కాల్స్ అనేది చెయ్యొద్దు, ప్లీజ్ చెప్తున్నాను. ఎవరైనా అవసరం ఉంటేనే కాల్ చేయండి, ఎందుకంటే ఫేక్ మాత్రం అస్సలు చేయొద్దండి. మేము ఇదే చాలా దీనిగా పెట్టాము ఇప్పుడు బిజినెస్ అనేది, ఎందుకంటే మీ మూలంగానే నేను పెట్టాను. నేను వేరే వేరే పెడదాం అనుకున్నా మీకు నేను దూరం అవ్వాల్సి వచ్చిద్దేమో అన్న భయంతోనే నేను ఇది చేయడం అనేది జరుగుతుంది. చూసారు కదా, మొన్న అయితే వారం రోజులు అయితే నేను వీడియోస్ పెట్టడం అనేది అస్సలు కుదరలేదండి. మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అసలు అక్కడ నెట్ లేకపోవడం, అక్కడ కుదరకపోవడం చాలా అంటే చాలా జరిగింది. నేను మీకు దూరం అవుతాం అనేది నాకు చాలా అంటే చాలా బాధ కలిగింది ఈ వారం రోజులు నేను పెట్టకపోవడం వల్ల. అదే నేను ఏం చేస్తే ఆలోచిస్తున్నాను, నేను ఇంకా వేరే ఏదైనా పెడదాం అనుకున్న బిజినెస్. ఇప్పుడు అది మనం చేసామంటే మనం ఇక్కడ వీడియోస్కి అయితే చాలా దూరం అవ్వాల్సి వచ్చింది, మనం మన సబ్స్క్రైబర్స్కి దూరం అవ్వాల్సి వచ్చింది. వాళ్ళు మనల్ని ఎంత ఎంకరేజ్ చేస్తున్నారో మనం ఎందుకు అలా మళ్ళీ వాళ్ళని నేను దూరం చేసుకోవడం అని చెప్పి నేను నైట్ అంతా వచ్చిన తర్వాత ఆలోచిస్తే ఈ పికిల్స్ అనేది పెట్టుకుంటే మనం మీకు దగ్గరగా ఉండొచ్చు, మీకు ఏదైనా సరే నేను లైవ్లో చూపించవచ్చు, ఏదైనా మీకు అనేది నేను దగ్గరగా ఉండొచ్చు అన్న కారణంతోనే కేవలం నేనైతే ఈ పికిల్స్ అనేది పెడుతున్నాను అండి, బిజినెస్ అనేది పెడుతున్నాను. ఇక ఏంటంటే నేను ఎక్కువగా అయితే మాట్లాడదలుచుకోవాలా, మీరు ఏమైనా పికిల్స్ కావాలంటే నాకైతే ఈ కింద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి, లేదా కాల్ చేయండి. నేను మీతో వివరంగా అని మీకు అన్నీ మాట్లాడతాను అనమాట. ఈ రోజుకైతే నేను అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు, ఎందుకంటే కొంచెం బిజీగా ఉన్నామండి. ఈ దీంట్లో మరి పికిల్స్ అంటే ఆ మాటలు అన్నీ మనకి పని అది ఇది అని ఉంటాయి కదా, చాలా అంటే చాలా బిజీగా ఉన్నాను. ఇక మీకు ఎవరికైనా పికిల్స్ కావాల్సిన వాళ్ళు నాకైతే ఫోన్ చేసేసేయండి. ఫేక్గా మాత్రం మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫేక్గా మాత్రం అస్సలు కాల్ చేయొద్దండి. ఎవరైనా సరే మీకు నచ్చితేనే మీరు కాల్ చేయండి, ఫేక్గా మాత్రం అస్సలు వద్దు. ఇక మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో రేపు మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.